Hello welcome back to CRAZY VIBES zero one.
వైబుంది baby వైబుందిలే.
ఇప్పుడు ఒక గేమ్ ఆడుతున్నాము. ఆ గేమ్ వేరే లెవెల్ ఉంటుంది. ఒక్కొక్కరు ముఖాలన్నీ ఎట్లా చేంజ్ అయిపోతాయో చూడండి. అందరు కొడతారు, ఎవరు ఫస్ట్ చెప్పాలి.
గేమ్ మీకు కూడా తెలిసి గేమ్ కానీ ఇది మెంటల్ మెంటల్ అంటే గేమ్ అంటే
గేమ్ లో ఎక్స్ప్రెషన్స్ ఒక్కొక్కరు ముక్కు చేతులు చేంజ్ అయిపోతాడు అనమాట.
Okay start.
One two three start.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పింకీ పింకీ పాంకి
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
One two three start.
చెప్పు చెప్పు జల్దీ చెప్పు. నేనే.
You tell రా.
వాయమ్మో.
It's me.
What is this happening for me?
అనుకుంటున్నాడు.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
బావా
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చెప్పు చెప్పు జల్దీ చెప్పు, జల్దీ చెప్పు.
అదే కొట్టింది. ప్లీజ్ మెల్లగొట్టు. మెల్లగొట్టు.
వన్.
ఏ ఇంకోలో కొట్లే.
మనకు అవసరమా?
పవర్ జల్దీ చెప్పు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
మండుతున్నట్టుంది.
అదనే ఒకటి. అచ్చా. ఆ ఆ ఆ ఆ అందరు ఉండాలి ఆ కొట్టనికి రెడీగా. One two three start.
Aravind Aravind.
One two three start.
Aravind.
Happy ఉండదు కదరా నీకు?
నాకెందుకు ఉండదు మచ్చా?
లేదురా, నీకు సమ్మగా ఉండదు.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
స్టార్ట్.
ద చెల్లె దా.
కాదు నేను.
Okay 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 done done. మళ్ళా మళ్ళా
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Two three start. అయ్యో నన్ను కొట్టనియరు మీరు.
అయితే చెల్లెనే అనుకుంటా.
రాని వన్ వెనక వెనక ఇక్కడ కెమెరా చూస్తుండు. One two three start.
అయ్యో, చరిత
ఆ చరిత్రలో పోనాడు, ఆ చరిత్రలో పోనాడు.
దా.
Two three start. నేను కొట్టలే,
చెప్పు చెప్పు
కాదు, నేను ఫస్ట్ పెట్టా.
చెల్లె అక్క అక్క చెప్పు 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 బోలో బోలో అంత నిలబడద్దే. ఓకే దా.
One two three start.
ఏ ఇట్లా కొడుతున్నా నేను సౌండ్ రా ఇట్లా.
ఎంత గట్టి కొట్టిర్రా బాబు, పాపం.
చెప్పు చెప్పు.
అరుణన్న
కాదు శిరీష,
ఏ కెమెరాలో చూసుకో.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పడతలేదు.
కాదు చూసుకో చూసుకో, అబద్ధం ఏముండదు.
చూసినాక ఎట్లా చేసినాక పొట్టు పొట్టు కొడుతున్నా.
ఓకే, లేకపోతే మళ్ళీ కొట్టాలి అందరము, లేకపోతే మళ్ళీ ఐదు రౌండ్లు కొడతాం మళ్ళీ.
సరే, ఎవరు ఎవరు కొట్టిన వాళ్ళని కొట్టు, సరేనా? ఓకే
ఎవ్వరు కొట్టలేదు, అందరినీ పొట్టు పొట్టు కొడుతున్నారు. నా దీపులే కలగానే.
కొట్టు ఇట్లా అయితే వన్ టూ త్రీ
యాందిరయ్యా యాం చేస్తున్నా?
చెప్పు చెప్పు జల్దీ చెప్పు చెప్పు
నాన్న
చెప్పు
నాన్న
చెప్పు.
ఫ్రెండ్స్, గేమ్ పాపం అవుట్ అయిపోయి ఆగమైపోయింది
ఏ తాకిందా?
కావాలి చేస్తాడు.
పాపం. ఫ్రెండ్స్ ఏడుస్తుందేమా, చాలా అంటే చాలా ఏడుస్తుంది.
ఏడుస్తుంది. నేను కొట్టలేదు, నేను అసలే.
ఈ వీడియోని మళ్ళీ కంటిన్యూ చేస్తాం వేరే లాగా.
హలో, నేను కొట్టలేదు, మేము విన్నర్ ఈసారి అవుట్ అయ్యామని చెప్పి కళ్ళ చేసుకున్నా నిజంగా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏడుస్తుందో. రియల్ గా మాది ఎప్పుడైనా రియల్గా ఉంటుంది.
అరే నిజంగా నేను కొట్టలేదే, నేను కొట్ట అక్క నేను
One two three start.
Sirisha.
One two three start.
ఇక్కడే sir but. Oh my God, oh oh నేనే అయిపోయింది ఆట.
రాజనా అట్లా అందరు కొట్టాలంటే త్రీ టూ వన్.
Start.
ఆగుతలేదు నన్ను గట్లుంటే.
అందరు అయిపోయినా కదా.
Yes yes yes.
రెండు ఎపిసోడ్ల నుంచి ఇప్పుడు దొరికిన ఎలా ఉంటుందా నా మీద
అయిపోయింది, బతికి అయిపోయింది.
రాజు రాజు
ఫస్ట్ పంచ్ మనదే.
Three two one.
కాదు టూ
నీకుందిరా పెద్ద చిట్టి.
త్రీ. అయిపోయింది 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 గాయ్స్, అయిపోయింది గాయ్స్.
మారిపోయింది.
వన్.
బిందు.
దా దా కరెక్ట్ ఓకే ఓకే ఓకే. One.
One.
అయ్యో.
One two three.
కొట్టినాం.
చెప్పక్క.
కాదు రాజాడు.
One two three start.
నాకు తలకాయ నొస్తుంది ప్లీజ్. నాకు తలకాయ నొస్తుంది ప్లీజ్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
దెబ్బలకి మస్తు ఏడ్చింది, ఇప్పుడు మళ్ళా ఉంటది మాకు చూడు.
వద్దు, నాకు తలకాయ నొస్తుంది.
Three two one.
అరుణన్న అరుణన్న ఎంత గట్టిగా అంటే నేను పక్క చేతిలో
దా three.
One two three start.
First చిన్న కొట్టి లోపల బిందన్న, ఫస్ట్ చిన్న కొట్టి లోపల బిందన్న.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
Two three start.
అదే కొట్టినా ఫస్ట్.
చెప్పు ఫస్ట్ ఇప్పుడు.
అదే
ఆట ఆడుకుంటా కొట్టిన ఫస్ట్.
రాజాడు.
సో గాయ్స్ వీడియో మాత్రం చూసిరు కదా ఎంత క్రేజీ ఉందో, కానీ ఒక్కొక్కరికి మాత్రం మెంటల్ దెబ్బలు పడ్డాయి గాయ్స్. వీడియో మాత్రం మంచిగా మొత్తం చూడుర్రి.
సో గైస్ అందరు చూడండి, ఫుల్ కామెడీ ఉంది వీడియో మాత్రము. రాజునైతే ఫుల్ కొట్టేసినాము అందరము. స్టార్ట్ చేసింది రాజు తోటి, మళ్ళీ ఎండ్ అయింది
కొట్టిర్రు.
నన్ను మాత్రం మస్తు ఏడిపించారు గైస్, పొట్టు కొట్టు కొట్టిల్లు. నన్ను కొట్టిన వాళ్ళని మాత్రం కామెంట్లలో వేసుకోవాలి. అరుణ్ భాయ్ ఒక్కడే తక్కువ పడ్డాడు.
Next time next time
మంచిగా
టార్గెట్ చేద్దాం.
నెక్స్ట్ టైం మొత్తం అరుణ్ భాయ్ కే టార్గెట్ ఖాళీ.
నీకుంది నీకుంది అది కన్ఫర్మ్ నీకుంది.
వస్తుంటాయి వేరే వేరే గేమ్స్ చేస్తూనే ఉంటాం మేము.
గేమ్స్ వస్తుంటాయి. మీ- మిమ్మల్ని entertainment చేస్తూనే ఉంటాం.
Like comment share subscribe.
Like కొట్టుర్రి, కమెంట్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి గాయ్స్.
దెబ్బ తాకిందా నాని?
ఇంకోసారి కొడతావా?
పాపం ఈ పంత.
ఇంకోసారి కొడతావా?
ఆ, కొడతా.
I'm strong.
సరే మళ్ళీ ఒకసారి
మళ్ళా స్టార్ట్
ఓకే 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 okay చాలు చాలు.
Bye, bye, bye.
Bye.